Hi friends, hello everyone. ఈరోజు మా పాపది గజ్జె పూజ బ్లాగ్ అనమాట. ఎలా జరిగిందో చూద్దాం. ఫస్ట్ నటరాజస్వామికి దండ వేయడంతో మొదలైంది పూజ.
అంతరిక్ష మై దేవా ద్రవిణావ్యంతా మయ్యాదర్శ మై దేవాహుతి దైవ హోతామంతమేమ పూర్వే స్థాస్యామ సర్వాసవీర దాతా శ్లోకమ కద్దిండమ నోకామ పరదేశమ ఎలమాంబ ఎల్లిమాంబ కుంచిమాంబ పోలేరమ్మ పోలమాంబ సత్రతల్లి కనకభామలక్ష్మి లక్ష్మీనరసింహస్వామి శ్రీ వెంకటేశ్వర అలివేలు మంగ భూదేవి సేతి సదా సమస్త దేవతలు ఆవాహయామి స్థాపయామి పూజయామి. అలా వేసి ఒక కొబ్బరికాయ తీసుకొని వేద యోపామాయతనం వేద ఆయతవాన్ భవతి అగ్నిత్వాపామాయతనం ఆయతవాన్ భవతి యో అగ్నిరాయతనం వేద ఆయతవాన్ భవతి.
పంతులు గారు పూజ అయిపోయాక మనకి కాళ్ళకు గజ్జలు కట్టే ప్రాసెస్ అనమాట. నెక్స్ట్ మన పళ్ళెల్లో, ఇత్తడి పళ్ళెల్లో అక్కడ బియ్యం మనం తీసుకొచ్చిన బియ్యాన్ని అందులో వేసి పిల్లలకి ఒక్కొక్కరుగా గజ్జలు కట్టడం మొదలుపెట్టారనమాట. ఇప్పుడు గజ్జలు ఫస్ట్ కుడికాలు పెట్టాలన్నమాట. బియ్యంలో కుడికాలు పెట్టి అప్పుడు గజ్జ కడతారనమాట పంతులు గారు. అండ్ మన యొక్క డ్యాన్స్ మ్యామ్ కూడా మనకి గజ్జలు కట్టారు ఇక్కడ. చాలా చక్కగా అయిందండి గజ్జె పూజ. పూజ ప్రాసెస్ అంతా కూడా చాలా పద్ధతిగా చేశారు, చాలా బాగా అయింది. నెక్స్ట్ మనం పంతులు గారికి తాంబూలం ఇచ్చిందనమాట. మా పాప దండం పెట్టుకున్నారు కాళ్ళకి. నెక్స్ట్ మా పాప డాన్స్ టీచర్ నరేనా మ్యామ్కి తాంబూలం ఇవ్వడం, మేడంకి తాంబూలం ఇచ్చి మేడం చేత అక్షంతలు వేయించుకొని తను నమస్కారం తీసుకుంది. మేడం బ్లెస్సింగ్స్ తీసుకుందనమాట. మేడం చక్కగా దీవించారు, మంచిగా డ్యాన్స్ చేయాలని చెప్పేసి. ఇక్కడ నటరాజస్వామి పాదాలకు దండం పెట్టి నటరాజస్వామి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది మా పాప. చక్కగా అయిందండి గజ్జె పూజ. మేము కూడా నటరాజస్వామి బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. మా పాప టీమ్ మెంబర్స్ విత్ డ్యాన్స్ టీచర్తో ఫొటోస్ తీసుకున్నారండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి.